Hare Rama Hare Krishna. పాండవులు ఇంద్రప్రస్థను రాజధానిగా స్థాపించిన తరువాత వారు న్యాయంగా ధర్మబద్ధంగా ప్రజలకు పాలన అందిస్తున్నారు. రాజ్యంలో అన్ని విధాలుగా శ్రేయస్సు అనగా పాడి పంటలతో, కుటుంబాలు వాళ్ళ పిల్లాజల్లలతో, పశు సంపదతో వెల్లివిరిసింది. ఇంద్రప్రస్థ రాజ్యంలో ప్రజలు సంతోషంగా జీవిస్తున్న సమయంలో ఒకరోజు అనుకోని సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన కారణంగా అర్జునుడు ప్రవాస జీవితం గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. పాండవులు వివాహ సమయంలో వారు ఒక నిబంధనను పెట్టుకున్నారు. అదేమిటంటే, వారి సహధర్మిణి అయిన ద్రౌపది ఎవరి గదిలో ఉన్నా ఇతరులు ప్రవేశించరాదు. ఇది ఒక నిబద్ధతగా నిర్ణయించుకున్నారు. ఒకరోజు ఒక బ్రాహ్మణుని ఆవును కొందరు దొంగలు దొంగిలించినారు. ఆ బ్రాహ్మణుడు అర్జుని వద్దకు వచ్చి దొంగలను శిక్షించి గోవును తెచ్చి ఇవ్వమని అడగగా, అప్పుడు అర్జునుడు ధర్మరాజు తన ఆయుధాలను ద్రౌపదికి చెందిన అంతఃపురంలో ఉంచాడు. ఆ సమయంలో అర్జునుడు ఆ ఆయుధాలను తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. కానీ ద్రౌపదిని చూడకుండా అక్కడ ప్రవేశించటం అతనికి కష్టం. అయినప్పటికీ ధర్మరక్షణ కోసమే అతను ఆ నిబంధనను ఉల్లంఘించి లోపలికి ప్రవేశించాడు. అక్కడికి వెళితే నియమభంగం అవుతుంది. కానీ బ్రాహ్మణుని బాధను నివారించడం తన ధర్మమని భావించి ఆయుధాగారానికి వెళ్ళి ధనస్సు తెచ్చి దొంగలను చంపి గోవును బ్రాహ్మణులకి అందిస్తాడు. నియమభంగం జరిగినందుకు అర్జునుడు తీర్థయాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడు. ధర్మరాజు మాత్రం వచ్చింది సత్కార్యం నిమిత్తం కనుక నియమభంగం జరగలేదని చెప్పాడు. అయినప్పటికీ అర్జునుడు, అన్నయ్య, ఏదో సాకుతో ధర్మం తప్పటం భావ్యం కాదు కనుక తీర్థయాత్ర చేయడానికి నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి సెలవు తీసుకుని అర్జునుడు తన ప్రస్థానాన్ని ప్రారంభించి అనేక తీర్థయాత్రలు చేశాడు. ఆయన ప్రయాణం ఆయా ప్రాంతాలలో భక్తిపరంగా సాగింది. ఉత్తర భారతదేశంలోని అనేక పుణ్యక్షేత్రాలను సందర్శించిన అర్జునుడు తన ప్రవాస యాత్రలో అనేక తీర్థయాత్రలు చేసుకుంటూ బ్రాహ్మణులతో పౌరాణికులతో తీర్థయాత్రకు బయలుదేరి ముందుగా గంగాతీరం చేరాడు. ఒకరోజు ఉలూపి అనే నాగకన్య అర్జునుని చూసి మోహించింది. ఉలూపి శూరత్వంతో వినయంతో కూడిన యువతి. అర్జునుడు తాను బ్రహ్మచర్మ వ్రతంలో ఉన్నానని అన్నగారి ఆదేశంతో తీర్థయాత్ర చేస్తున్న నన్ను ఇలా కోరటం భావ్యం కాదని వారించిన ఉలూచి అర్జునునితో, మీ గురించి నాకు అంతా తెలుసు, ఇందువలన వ్రతభంగం ఏమీ కాదు. నా కోరిక తీర్చుకోకుండా ఉంటే ఆత్మహత్య చేసుకుంటాను అని, అలా జరిగితే ఎన్ని దాన ధర్మాలు చేసినా ఆ పాపం మీకు పోదు అని అన్నది. ఇక చేసేది ఏమీ లేక అర్జునుడు ఆమె కోరికను తీర్చాడు. ఉలూచి గర్భవతి అయ్యి ఇరావణుడు అనే కుమారుడిని కన్నది.
ఆమె కోరిక ఏమిటంటే తనకు జన్మించిన కుమారుని వీరుడిగా, గొప్ప యోధుడిగా మార్చాలని అర్జునుని అభ్యర్థించింది. అర్జునుడు ఆమె కోరికను అంగీకరించి ఆ బాలుణ్ణి పరాక్రమ శిక్షణకు సిద్ధం చేశాడు. ఆ బాలుడే తర్వాత ఇరావణుడుగా ప్రఖ్యాతి పొందాడు. ఆయన అర్జునుడి కుమారుడిగా మహావీరుడిగా ఎదిగాడు. ఉలూపి ప్రేమ, త్యాగం, ధైర్యం గొప్పవి. ఆమె అర్జునుని ప్రేమగా పొందిన అతని ధర్మానికి అవరోధం కలగకుండా తన బాధను సహిస్తూ అతన్ని ముందుకు సాగనించింది. ఈ కథలో ప్రేమ, బాధ్యత, ధైర్యం, త్యాగం అన్నీ ఉన్నాయి. తర్వాత అర్జునుడు గయా, గంగా, సాగర సంగమం మొదలైన క్షేత్రాలు సందర్శిస్తూ మణిపుర రాజ్యంలోకి ప్రవేశించాడు. ఆ రాజ్యాన్ని చిత్రవాహనుడు అనే మహాధర్మపరుడు పాలిస్తున్నాడు. ఇతనికి చిత్రాంగద అనే రాజకుమార్తె ఉంది. ఆమె శౌర్యవంతురాలు, బలశాలిని, అందమైన స్త్రీ. ఆమె రాజకుటుంబానికి చెందినప్పటికీ తండ్రితో పాటు పరాక్రమ శిక్షణ తీసుకుంటుంది. చిత్రవాహనుడు తన కుమార్తెను సర్వస్వంగా ప్రేమిస్తున్నాడు. అయితే అతనికి ఒక కుమార్తె మాత్రమే ఉండటంతో తన వంశం కొనసాగటానికి తనకు పుట్టిన, అనగా చిత్రాంగకు పుట్టిన వారసుడు మణిపుర రాజుగా మారాలని నిర్ణయం చేసుకున్నాడు. అందువల్ల చిత్రాంగద వివాహం చేసుకునే వరుడు తప్పక మణిపురలోనే ఉండాలి, అక్కడి రాజ్యాన్ని పరిపాలించాలి అనే నిబంధన పెట్టాడు. అర్జునుడు మణిపుర రాజ్యానికి చేరుకున్న సమయంలో చిత్రాంగద అతనిని చూసి మంత్రముగ్ధురాలైంది. అర్జునుని ధైర్యం, బలము చూసి ఆమె హృదయం అతని వైపుకు లాగబడింది. ఆమె తన ప్రేమకు తండ్రికి చెప్పగా చిత్రవాహనుడు ఈ విషయాన్ని పరిశీలించి అంగీకరించాడు. కానీ తన పెట్టిన నిబంధనను ముందుగా అర్జునుడికి చెప్పాడు. దానికి అర్జునుడు మొదట ఈ నిబంధన గురించి ఆలోచన చేస్తూ, ఎందుకంటే అతను తన యాత్ర కొనసాగించాలి. అయితే ఆమె ధైర్యం, నిబద్ధత, వినయం చూసి అర్జునుడు చివరికి ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. వివాహం జరిగిన తర్వాత అర్జునుడు మణిపుర రాజ్యంలో కొన్ని సంవత్సరాలు గడిపాడు. చిత్రాంగదకు బభ్రువాహనుడు అనే కుమారుడు జన్మించాడు. అతను మహావీరుడిగా ఎదిగాడు. అర్జునుడు చివరకు తన ప్రయాణాన్ని కొనసాగించాల్సిన సమయం వచ్చినప్పుడు తాను మణిపుర రాజ్యంలో ఉండలేనని చెప్పి వెళ్ళిపోవలసి వచ్చింది. చిత్రాంగద తన కుమారుణ్ణి తండ్రిలాగే గొప్ప వీరుడిగా తీర్చిదిద్దింది. బభ్రువాహనుడు అర్జునుడిని కుమారుడిగా పేరొందాడు. ఇతను మహాభారత యుద్ధ సమయంలో కూడా ప్రఖ్యాతి పొందాడు. తన తల్లి సహాయంతో గొప్ప యోధుడిగా మారాడు. అనంతరం ఆయన అర్జునుడు చివరికి ద్వారకా చేరుకున్నాడు. అర్జునుడిని బ్రాహ్మణ వేషంలో చూసిన కృష్ణుడు గమనించి గమనించి అతిథిగా ఆహ్వానించాడు. అర్జునుడు ద్వారకలో అతిథిగా ఉంటున్న సమయంలో అతను సుభద్రను చూశాడు. ఆమె సౌందర్యం, మంచితనం చూసి అతను మంత్రముగ్ధుడయ్యాడు. అదేవిధంగా సుభద్ర కూడా అర్జునుని ధైర్యం, వినయాన్ని చూసి ఆకర్షితురాలయ్యింది. కానీ ఈ ప్రేమ కథలో ఒక పెద్ద అడ్డంకి ఏర్పడింది. బలరాముడు తన చెల్లెల్ని దుర్యోధనుడికి ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ కృష్ణుడు అర్జునుడికి మద్దతుగా నిలిచాడు. అర్జునుడు సుభద్రను ప్రేమించాడని తెలుసుకున్న కృష్ణుడు ఒక వ్యూహం రచించి అర్జునుడు రాక్షస వివాహ పద్ధతిని అనుసరించి సుభద్రను ఎత్తుకుపోయి వివాహం చేసుకోవాలని సూచించాడు. సుభద్ర ఈ విషయాన్ని ముందుగానే అర్థం చేసుకుని అర్జునితో పారిపోవడానికి సిద్ధమైంది. ఒకరోజు ఆమె ఆలయానికి వెళ్ళిన సమయంలో అర్జునుడు తన రథంలో అక్కడికి చేరుకొని ఆమెను తీసుకెళ్లిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న బలరాముడు తీవ్రంగా కోపగించుకున్నాడు. ఇది కుటుంబానికి అవమానంగా భావించి అర్జునుడిపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే కృష్ణుడు తన మేధస్సుతో బలరాముణ్ణి శాంతింపజేశాడు. అర్జునుని శౌర్యం, ధర్మనిష్టను వివరించి అతను నిజంగా మంచి వరుడని వివరించి చెప్పాడు. బలరాముడు చివరికి అంగీకరించి అర్జునునికి ఆశీర్వాదం ఇచ్చాడు. అర్జునుడు సుభద్రను ధార్మిక విధానంలో వివాహం చేసుకున్నాడు. వివాహ అనంతరం అర్జునుడు సుభద్రను ఇంద్రప్రస్థకు తీసుకుని వచ్చి అక్కడ ఆమె ద్రౌపదితో పరిచయం అయ్యింది. మొదట ద్రౌపది కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ కృష్ణుని సలహా మేరకు సుభద్ర ఎంతో వినయంగా వ్యవహరించింది. ద్రౌపది కూడా చివరికి ఆమెను అక్కసుతోనే స్వీకరించింది. అర్జునుడు సుభద్రల వివాహ ఫలితంగా అభిమన్యుడు జన్మించాడు. అతను మహాభారత యుద్ధంలో గొప్ప యోధుడిగా ప్రసిద్ధి చెందాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే తల్లి ద్వారా యుద్ధ విద్యను తెలుసుకున్న అభిమన్యుడు తన తండ్రికి తగిన వారసుడిగా నిలిచాడు. ఆయన మహాసాహసాలు భవిష్యత్తులో మహాభారత యుద్ధానికి కీలకమైన మార్గదర్శకంగా నిలిచాయి. ఇంద్రప్రస్థానం వెళ్ళిన అర్జునుడు సుభద్రతో, మనం ఇలా వెళితే ద్రౌపది పౌరుషంగా మాట్లాడవచ్చు, కనుక నీవు ముందుగా వెళ్ళి నీ అత్తగారు కుంతిని, ద్రౌపదిని చూసి వారి అనుగ్రహం సంపాదించు. తరువాత అర్జునుడు నగర ప్రవేశం చేసి పెద్దల దీవెనలు పొందాడు. బలరాముడు సుభద్ర అర్జునులకు అనేక కానుకలు పంపాడు. సుభద్రకు అభిమన్యుడు జన్మించాడు కదా. ద్రౌపదికి పాండవుల వలన ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకీర్తి, శతానీకుడు, శృతసేనుడు అను ఐదుగురు ఉప పాండవులు జన్మించారు. వారంతా ధౌమ్యుని వద్ద వేద వేదాంగాలు, అర్జునుని వద్ద అస్త్రశస్త్రాలు నేర్చుకున్నారు. అయితే అర్జునుడు సుభద్రల ప్రేమ కథ కేవలం ప్రేమ కథ మాత్రమే కాకుండా వ్యూహం, ధైర్యం, కుటుంబ సంబంధాల సమ్మేళనం. ఇది ఒక యుగాంతపు ఘట్టానికి మూలమైన గొప్ప కథ.
తరువాయి భాగంలో శకుని వ్యూహంలో భాగంగా పాండవులను జూదానికి ఆహ్వానించిన సంఘటన గురించి తెలుసుకుందాము. హరే రామ హరే కృష్ణ.